ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వీజమాసం కృష్ణపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది శనివారం, బహుళ ద్వాదశి, పగలు ఒకటి ఆరు వరకు ఉంటుంది. పుబ్బా నక్షత్రం సాయంత్రం ఐదు పంతొమ్మిది వరకు కలదు. సూర్యోదయం ఐదు యాభై నాలుగు, సూర్యాస్తమయం ఐదు నలభై ఒకటి. బ్రహ్మయోగం, తైతులకరణం. రాహుకాలం ఉదయం తొమ్మిది నుండి పదిన్నర వరకు ఉంటుంది. యమగండకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు మరియు ఏడు ముప్పై నుండి తొమ్మిది వరకు ఉంటుంది. వర్జ్యం రాత్రి పన్నెండు నుండి రెండు ముప్పై వరకు ఉంటుంది. అమృత ఘడియలు పది ముప్పై నుండి పన్నెండు వరకు కలదు. eroju subha samayam సాయంత్రం ఐదు నలభై నుండి ఆరు పది వరకు ఉంటుంది. మరియు ఈరోజు విశేషంగా ప్రదోష వ్రతం కాబట్టి పరమశివునికి విశేషంగా మహన్యాసయుక్తంగా ఏకాదశ రుద్రాభిషేకం, మరి మామూలుగా అభిషేకాలు పూజలు జరిపించుకొని బిల్వదళాలతో పూజలు అర్చనలు చేసుకున్నట్లయితే శివుని యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. మరి ప్రదోష వ్రతములు అనగా అంటే సాయంత్రం ఈరోజు ఐదు నుండి ఏడు గంటల లోపల అభిషేకం అనేది చేసుకోవాలి. దానిని ప్రదోష వ్రతం అంటారు. కాబట్టి ఈ సమయంలో ప్రత్యేకంగా శివునికి అభిషేకం చేసుకున్నట్టయితే ఆ యొక్క పరమశివుని అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. మరి ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు గ్రహస్థితి శుభప్రదంగా ఉంటుంది. పనుల్లో వేగం పెరిగి ఫలితాలు త్వరగా కనబడుతూ ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారు కొత్త బాధ్యతలు స్వీకరించి అధికారుల యొక్క ప్రశంసలు మీరు పొందగలరు. వ్యాపారంలో భాగస్వామ్యాల్లో స్పష్టత అనేది అవసరం. చిన్న లాభాలు మీకు కలుగుతాయి. విద్యార్థులకు ఏకాగ్రత పెరిగి పరీక్షలలో మంచి ఫలితాలు మీరు సాధిస్తారు. దాంపత్యంలో చిన్న అహంకారాలను తగ్గిస్తే సుఖశాంతి అనేది ఉంటుంది. ప్రయాణాలు సానుకూలంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలపై జాగ్రత్త వహించండి. ఆర్థిక విషయాలలో కొత్త పెట్టుబడులు మీకు అనుకూలంగా ఉంటాయి. దీనికి పరిహారం సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూజ చేసుకోవడం వలన మరియు ఎరుపు రంగు పండ్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఉద్యోగంలో సీనియర్లతోటి మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో నిల్వల నియంత్రణ వలన లాభం అనేది ఉంటుంది. విద్యార్థులు క్రమబద్ధత పాటిస్తే మంచి ఫలితాలు మీకు రాగలవు. ఇంటి విషయాలలో పెద్దల యొక్క అనుమతి అనేది మీరు తీసుకొని ఏ పైన అయినా చేయడం వలన ఆ యొక్క పనిలో మీకు విజయం అనేది మీకు లభిస్తుంది. ఆరోగ్యంగా మంచిగా ఉంటారు మరియు ఎక్కువగా విశ్రాంతి అనేది మీకు చాలా అవసరం అనేది అవుతుంది. అప్పులు తీర్చేందుకు కొత్త ప్రణాళికలు మీరు ఆరంభించవచ్చు. దాని వలన మీ యొక్క వ్యవహారం ఉత్తమంగా ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం అనేది క్రమంగా మీకు పెరగగలదు. సంబంధాలలో అనవసరమైనటువంటి వాదనలు నివారించండి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని అనుకున్నా ఆ పనిలో మీకు విజయం అనేది లభించగలదు. ఈరోజు పరిహారం శ్రీకృష్ణుని యొక్క ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కొత్త ఆలోచనలు పుట్టి వాటి యొక్క అమలు ద్వారా మీకు లాభం అనేది ఎక్కువగా కనబడుతుంది. ఉద్యోగంలో కమ్యూనికేషన్ స్కిల్ ద్వారా గుర్తింపు అనేది పొందుతారు. వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది మీరు సాధించగలరు. కస్టమర్ల యొక్క రాక మీకు ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకు చదువులో చక్కగా మీరు రాణిస్తారు. చదువు యందు ఆసక్తి మీకు కలిగి ఉంటుంది. మరియు ఫ్రెండ్స్ తోటి కానీ పెద్దవారితోటి కానీ మీటింగ్స్, ప్రజెంటేషన్లు విజయవంతంగా మీకు పూర్తవుతాయి. ఆరోగ్యంగా ఒత్తిడి మీరు తగ్గించుకోవాలి. చిన్నపాటి లాభాలు మీకు కమిషన్ రూపంలో ఎక్కువగా రావచ్చు కనుక ఆర్థిక రంగంలో మీకు స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. మరియు ఈరోజు నవగ్రహారాధన మీరు చెయ్యండి, మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కుటుంబం యొక్క పనిలో సమతుల్యం అనేది మీకు కలుగుతుంది. మీ యొక్క కెరీర్లో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. కానీ క్రమశిక్షణతో క్రమశిక్షణతో జీవనం సాగించాలి. మీ యొక్క విద్యలో పాత సబ్జెక్టులు ఏవైనా ఉంటే కనుక అవి రివిజన్ చేసుకోవడం వల్ల మంచి ఫలితం అనేది మీకు రాగలదు. చిన్న చిన్న ప్రయాణాల కన్నా ఆన్లైన్లో యొక్క పనులు మీకు సాఫల్యం అందిస్తాయి. ఆరోగ్య విషయంలో మంచి జాగ్రత్తగా మీరు ఉండాలి. ఇంటి వాతావరణం ఆనందంగా ఉంటుంది కాబట్టి ఏ విషయంలోనైనా ఇబ్బంది లేకుండా మీరు ఈరోజు జీవనం సాగించగలరు. మరి ప్రతివారు ఈరోజు దుర్గాదేవిని ప్రార్థించండి, మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో లీడర్షిప్ క్వాలిటీ అనేది మీకు బయటపడుతుంది. ఉద్యోగంలో పదోన్నతి సూచనలు కనిపిస్తాయి. దాంపత్య జీవితం ప్రేమాభిమానంతో మీకు సాగుతుంది. మంచి వ్యవహారం అనేది మీకు కలగడం వలన అధికమైన ధనలాభం అనేది మీకు కలగగలదు. ఆరోగ్య విషయంలో నడుము, భుజాలు మరియు పిక్కలు ఇటువంటి యొక్క స్థలాలలో నొప్పులు అనేవి కలగవచ్చు. తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఆర్థికంగా పెట్టుబడులు పెట్టుట వలన ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది మీకు కలగగలదు. మరియు ఆ విషయంలో తగు జాగ్రత్తగా మీరు ఉండటం వలన మంచి అనేది జరుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క అనుకున్నటువంటి యొక్క పనులు పూర్తి కాగలవు. ఆభరణాలు కొనుగోలు చేయుట, గృహానికి సంబంధించినటువంటి యొక్క వస్తువులు కొనుగోలు చేయుట, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మెరుగ్గా ఉంటాయి. వ్యాపారంలో ఖర్చు నియంత్రణ మీకు చాలా అవసరం. విద్యార్థులు చదువులో చక్కగా రాణించాలి. అనుకూలమైనటువంటి యొక్క సలహాలు పెద్దలతోటి తీసుకోవాలి. మరియు పత్రాలు, వ్యవహార విషయంలో పత్రాలు, డాక్యుమెంట్లపై జాగ్రత్త అవసరం. చూసి చదివి వాటిలో సంతకం అనేది మీరు చెయ్యండి. ఆరోగ్య విషయంలో అలెర్జీలు, చర్మ సమస్యలు మీకు రావచ్చు. మరి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క సహకార మిత్రుల ద్వారా, వ్యవహార వ్యాపార మిత్రుల ద్వారా మీ యొక్క లక్ష్యాలను అనేది సాధిస్తారు. వ్యాపారంలో భాగస్వామ్య ఒప్పందాలలో స్పష్టత అనేది మీకు అవసరం. విద్యలో ప్రాజెక్టు పనులు సాఫల్యం పొందుతాయి. సంబంధాలలో న్యాయం పాటించడం ద్వారా శాంతి అనేది ఉంటుంది. వివాహ సంబంధాలు మీకు కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవహార వృత్తి వ్యాపారాలలో మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి వ్యాపారం సమతుల్యంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సంతృప్తికరంగా జీవనం అనేది సాగిస్తారు. మరియు ఈరోజు పరిహారం లక్ష్మీదేవిని కలువ పూలతో మీరు పూజించండి. మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు గ్రహచార గోచార విషయంలో అనుకూలమైన ఫలితాలు మీకు రాగలవు. మరియు ఏ విషయంలోనైనా ప్లానింగ్ అనేది మీకు మంచిగా ఉండాలి. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి లాభాలు మీకు రాగలవు. విదేశ పెట్టుబడులు సానుకూలాన్నిస్తాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభాలను మీకు కలిగిస్తాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. చిన్న చిన్న వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి కుజ గ్రహ స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్త అవసరం. ఈరోజు పరిహారం సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన మీరు చేయటం వలన అనుకూలమైన ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అధికమైనటువంటి ధనలాభం కలిగి మనశ్శాంతి కలిగి ఉంటారు. మీ ఆలోచనలు అనుకూలిస్తాయి. ఒక వ్యవహారములో మీకు మంచి లాభం అనేది కలగగలదు. ఉద్యోగంలో మంచి స్థానం లభించే గ్రహస్థితి కలిగి ఉంటుంది. విదేశీ లేదా ఇతర శాఖల సహకారం అనేది మీకు లభించగలదు. వ్యాపారంలో కొత్త మార్పులు మీకు వస్తాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి అధికమైన లాభాలు రాగలవు. చిరు వ్యాపారాలు, నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి మరియు హోటల్ బిజినెస్ చేసేవారికి, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధన రాబడి మీకు కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. అందరూ కూడా ఈరోజు పరిష్కారం దత్తాత్రేయ స్వామి ప్రార్థన మీరు చేసుకోవడం వలన మరియు పసుపు పూలు సమర్పించడం వలన శుభ ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి క్రమశిక్షణతో పనులు ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో మీ యొక్క టార్గెట్లకి సాఫల్యం అనేది పొందుతారు. వ్యాపారంలో నాణ్యతపై దృష్టి పెట్టాలి. విద్యార్థులకు గణితం, అకౌంట్స్లో మెరుగైనటువంటి ఫలితాలు రాగలవు. ఇంటి మరమ్మతులు లేదా ఆస్తి యొక్క పత్రాల పనులు శుభప్రదంగా ఉంటాయి. వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్తగా మీరు నడపాలి. ఈరోజు కొద్దిగా కుజుని యొక్క సమస్య, గ్రహస్థితి అనేది అనుకూలంగా లేదు కాబట్టి తగు జాగ్రత్తగా ప్రయాణాలు అనేటివి చేయాలి. ఆర్థికంగా దీర్ఘకాల పెట్టుబడులు మీ మీకు లాభాన్నిస్తాయి. కుటుంబంలో ఆనందం అనేది ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. ఈరోజు శనీశ్వరునికి నువ్వులతో పూజ చేసుకోవడం వలన శని దోషం అనేది తొలగిపోతుంది. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఇన్నోవేషన్లో శుభప్రదంగా ఉంటుంది. విద్యార్థులు ఆన్లైన్ వనరులను ఉపయోగించుకోవాలి. స్నేహ వర్గంలో కొత్త పరిచయాలు మీకు ఏర్పడతాయి. డిజిటల్ సెక్యూరిటీపై జాగ్రత్త అవసరం. ఆరోగ్యంలో నిద్ర వల్ల మీకు తగు విశ్రాంతి అనేది మీకు లభిస్తుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. ఈరోజు పరిష్కారం శివారాధన మీరు చేసుకోవడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహారంలో సహచరుల వలన సహకారం అనేది మీకు లభిస్తుంది. వ్యాపారంలో క్రియేటివ్ కాంపెయిన్లు ఫలితాన్ని ఇస్తాయి. విద్యార్థులు కళలలో మెరుగైనటువంటి ఫలితాలు సాధిస్తారు. దూర ప్రయాణాలకు అనుకూలమైనటువంటి ఒక రోజు. ఆరోగ్యంలో ఎక్కువగా మీరు పీచు పదార్థాలు తీసుకోవడం వలన మీ యొక్క ఆరోగ్యం అనేది శక్తివంతంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత మీకు చాలా అవసరం. ఆర్థికంగా ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించుకొని మంచి వ్యవహార శైలి మీకు లభించగలదు.
అందరూ కూడా ఈరోజు సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరియు ఈరోజు పరిష్కారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్.